मुस्तहिकीन में पेंशन की रकम तकसीम की गई। इस मौके पर एम एल ए हफीज खान ने वॉलंटियर निज़ाम को मिसाली कदम करार दिया। उन्होंने कहा कि जगन की इस इख्तराई निज़ाम ने अवाम को दफातर के चक्करों के दिक्कतों से आज़ाद करके राहत पहुंचाई है।
అందరూ అందరికీ ఎంత ఉపయోగపడినా ఆ డబ్బులు తెలుసు కదమ్మా. అలానే ఇంకా ఇప్పుడు కూడా ఆ టైంలో ఆ టైంలో కరోనా టైంలో.
ఈరోజు మీరందరూ ఆలోచించుకోవాలి, గత ప్రభుత్వం ఎట్లా ఉండింది, ఈ రోజు ఎట్లా ఉంది. ఈ రోజు మనం అందరం కూర్చున్నామంటే షామియానా ఉంది, చల్లగా వాతావరణంలో కూర్చోబెట్టినాం. మీ అందరి గురించి కూడా ఆలోచిస్తున్నాం. ఇక్కడ వస్తే మీకు అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలు ఉండాలని చెప్పి కూడా. కానీ ఇంతకు ముందు మీరు ఎండలో కూర్చునేటోళ్ళు, ఎండలో నిలబడేటోళ్ళు, అయినా ఎన్నిసార్లు ఆ జన్మభూమి కమిటీలకు పోతే కూడా మీ పనులు మాత్రం అయ్యేవి కాదు. ఎన్నిసార్లు మీరు దరఖాస్తు చేసుకున్నా మీ పనులు అయ్యేవి కాదు. కలెక్టర్ ఆఫీస్లో పోయి ప్రజా దర్బార్లో కూర్చున్నా నిలబడినా మీ పనులు అయ్యేవి కాదు. కానీ ఈరోజు స్పందన లేదు. మరి భారతదేశంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ పని జరగాలన్నా లంచాలు ఇచ్చే పరిస్థితి. మరి లంచాలు లేని వ్యవస్థ భారతదేశంలో ఎక్కడైనా ఉంది అంటే నేను మీ అందరి తరపు నుంచి గర్వంగా ఏదో చెప్పగలుగుతా, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఉంది అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ మీరేమి చెప్పినాం మేము ఆ రోజు, మమ్మల్ని నమ్మండి, మేము మీకు ప్రజాసేవ చేయడానికి వచ్చినాం, ఒక్క అవకాశం ఇవ్వండి, మేము మీకు మంచిగా చేసి చూపిస్తామని చెప్పి మీరు వేసింది ఆ రోజు కష్టపడి కష్టపడి నీతిగా నిజాయితీగా ఒక ఓటు వేసినారు. కానీ ఒక ఓటు వల్ల ఈ రోజు కోట్లాది మంది ప్రజల జీవితం మారిపోయిందని చెప్పి మీకు నేను ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా.